హాయ్ అండి, welcome to Vijaya Rama kitchen. ఈ మధ్యకాలంలో అందరికీ జుట్టు విపరీతంగా ఊడిపోతుంది. ఇలా జుట్టు ఊడిపోతుందని బాధపడే ప్రతి ఒక్కరి కోసం ఒక మంచి hair ఆయిల్ని చూపించబోతున్నాను. ఈ ఆయిల్ని వీక్లీ టూ టైమ్స్ వాడితే చాలండి, మీకు జుట్టు ఊడిపోకుండా ఉంటుంది, అలాగే కొత్త జుట్టు కూడా వస్తుందన్నమాట. ఇందులో మనం వాడే ప్రతి ఒక్కటి కూడా హెయిర్ ఫాల్ తగ్గించి జుట్టుని పెంచేలా చేస్తాయన్నమాట. చాలా బాగా యూస్ అవుతాయండి ఇవన్నీ కూడా. ఈ ఆయిల్ కోసం నేను ఇక్కడ ముందుగా ఉల్లిపాయలు తీసుకున్నాను. ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకొని తీసుకోండి. తర్వాత మెంతులు ఒక రెండు టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. తర్వాత వేపాకులు వేపాకులు హెయిర్కి చాలా మంచిదండి. చుండ్రు దురద ఉన్నా పోతాయి, పేలు ఉన్నా పోతాయి అన్నమాట. తర్వాత వచ్చేసి ఉసిరికాయలు విత్తనాలు తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత కరివేపాకండి. తర్వాత మందారమాకు, మందారం పువ్వులు కూడా తీసుకోండి. పువ్వులు మీకు ఎన్ని వీలైతే అన్ని తీసుకోండి. పువ్వులు చాలా మంచిది హెయిర్కి. ఇంకా అలోవెరా కూడా తీసుకున్నాను. మీకు దొరికితే ఇంకా గోరింటాకు కూడా తీసుకోండి. గోరింటాకు కూడా హెయిర్కి చాలా మంచిదన్నమాట. ఇప్పుడైతే అలోవెరాని ఇలా సైడ్లు తీసేసి మనం ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ పైన ఉన్న పీల్ తీయకుండా సైడ్స్ కట్ చేసి ముక్కలు ముక్కలుగా చేస్తున్నాను. అయితే మీరు తీసుకున్న ఈ ఆకులు, అలోవెరా ఇవన్నీ కూడా మట్టి దుమ్ము లేకుండా శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టుకున్న తర్వాత వీటిని తీసుకోండి. తర్వాత నేను ఇక్కడ గానుగ నూనె, coconut oil తీసుకున్నానండి. ఇది మిల్లు దగ్గర నుంచి పట్టించుకొచ్చుకున్నాను. మీరు కావాలంటే రెగ్యులర్గా వాడే మీరు coconut oil కానీ షాప్లో తెచ్చింది, లేదా మీరు యూజ్ చేసే ఏ ఆయిల్ అయినా వాడుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకుని మీరు ఏ ఆయిల్ అయితే యూజ్ చేయాలనుకుంటున్నారో ఆ ఆయిల్ పోసుకోండి. నేను ఇక్కడైతే ఒక హాఫ్ లీటర్ ఆయిల్తో ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ నేను మెంతులు వేసుకున్నానండి. తర్వాత మందారం ఆకులు, వేపాకులు, అలాగే పువ్వులు. పువ్వులు మీకు ఎన్ని దొరికితే అన్ని వేసుకోండి, వీలైనన్ని ఒక ఫిఫ్టీన్ ట్వంటీ వరకైనా వేసుకోవచ్చు. చాలా మంచిదన్నమాట, సిల్కీగా ఉంటుంది హెయిర్ అయితే. తర్వాత కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, ఉసిరికాయ ముక్కలు, అలోవెరా ఇవన్నీ కూడా ఒకదానమ్మటి ఒకటి అన్నీ కూడా వేసేసుకోండి. ఈ ఆయిల్ ప్రాసెస్ అంతా కూడా స్విమ్లోనే జరగాలండి. మంటని స్విమ్లో పెట్టుకొని ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా నల్లగా వేగిపోయేంత వరకు స్విమ్లోనే ఉడికించాలి. మధ్యలో ఒక గరిటె తీసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇలా కలపటం వల్ల కిందివి పైకి, పైవి కిందికి వెళ్ళి మనకు అన్నీ కూడా ఈవెన్గా వేగిపోతాయి. మనకి ఆయిల్ ప్రిపేర్ అయింది లేనిది తెలియాలంటే ఇలా ఒక ఆకు తీసుకొని ప్రెస్ చేసామంటే ఆకంతా కూడా ఇలా ముక్కలు ముక్కలుగా అయిపోతుంది. అప్పుడు మనకి ఆయిల్ ప్రిపేర్ అయినట్టే. అలాగే మనకి ఆయిల్ కలర్ కూడా చేంజ్ అవుతుందన్నమాట. ఆయిల్ కలర్ చేంజ్ అయ్యి మనం వేసిన ఉల్లిపాయలు, ఆకులు అన్నీ కూడా నల్లగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ కడాయిని కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఇలా ఒక గాజు బౌల్లోకి స్టోర్ చేసుకోండి. స్ట్రైనర్ని పెట్టి స్ట్రైనర్ పైన ఒక క్లాత్ వేసి ఆయిల్ వడకట్టుకుంటే మనకి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనకి ఆయిల్లోకి రాకుండా బాగా సపరేట్ అవుతాయి అన్నమాట.
ఈ ఆయిల్ని మంచిగా రూట్స్కి, స్కాల్ప్కి అప్లై చేసి మంచిగా మసాజ్ చేసుకోండి. వీక్లీ టూ టైమ్స్ అప్లై చేసుకుంటే చాలండి, hair బాగా గ్రోత్ అవుతుందన్నమాట.
మనం రెగ్యులర్గా వాడే hair oil కంటే కూడా ఈ ఆయిల్ చాలా మంచిది హెయిర్కి. మీరు తప్పకుండా వాడి చూడండి, రిజల్ట్ మీకే తెలిసిపోతుంది అనమాట. సెకండ్ వీక్లోనే తెలుస్తుంది.
ఈ పిప్పిని కూడా వేస్ట్ చేయకుండా దీంతో పాటు పెరుగు ఇది మిక్స్ చేసి
హెయిర్ ప్యాక్ వేసేసుకోండి, మిక్సీలో పట్టేసి చాలా బాగా పనిచేస్తుంది. అలాగే ఇంతకు ముందే ఎవరైనా ఈ hair oil వాడుతున్నట్లయితే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. అలాగే కొత్తగా ట్రై చేసే వాళ్ళకి ఒక మంచి ఫీడ్బ్యాక్ అవుతుంది.
నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే
ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్, టిప్స్, వ్లాగ్స్ ఉన్నాయి, సెర్చ్ చేసి చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే జుట్టు ఊడిపోతుందని బాధపడే ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching.